ఎన్టీఆర్ గారికి 12 మంది సంతానం. 8 మంది అబ్బాయిలు కాగా నలుగురు అమ్మాయిలు. అబ్బాయిల్లో బాలకృష్ణ, హరికృష్ణ మాత్రమే పాపులర్. ఇక కూతుళ్లలో పురంధరేశ్వరి, భువనేశ్వరి గురించి సామాన్య ప్రజలకు తెలుసు. ఎన్టీఆర్ కుమారుల్లో ఒకరైన జయశంకర్ కృష్ణ ఓ విషయంలో ఎన్టీఆర్తో విభేదించాడట. ఆయన్ని నేరుగా ప్రశ్నించాడట. ఎన్టీఆర్కి ఉదయాన్నే ఒక చుట్ట తాగే అలవాటు ఉందట. ఇది ఆయన దినచర్యలో భాగమట. ఎన్టీఆర్ చుట్ట తాగుతాడన్న సంగతి కుటుంబ సభ్యులందరికీ తెలుసు. కాగా హరికృష్ణకు స్మోకింగ్ అలవాటు ఉంది. ఆయన సిగరెట్స్ ఎక్కువగా తాగేవారట. ఎన్టీఆర్కి అది నచ్చేది కాదు. సిగరెట్ అలవాటు వదులుకోవాలని హరికృష్ణకు ఎన్టీఆర్ పదే పదే చెబుతూ ఉండేవారట. కాగా జయశంకర్ కృష్ణకు ఇది నచ్చలేదట. తండ్రి ఎన్టీఆర్ చుట్ట తాగుతూ తన అన్నయ్యను సిగరెట్ మానేయమని నీతులు చెప్పడం ఏమిటి అనుకున్నాడట. మనసులో మాట నేరుగా ఎన్టీఆర్తో చెప్పేశాడు. నాన్న, మీరు చుట్ట తాగుతూ హరి అన్నను సిగరెట్ మానేయమనడం సరికాదు అని అన్నారట. జయశంకర్ కృష్ణ ప్రశ్న ఎన్టీఆర్ని కదిలించిందట. నిజమే కదా అని భావించి మరలా చుట్ట జోలికి కూడా పోలేదట ఎన్టీఆర్ గారు. నిజానికి చుట్ట తాగడం ఎన్టీఆర్కి వ్యసనం కాదు. నటులకు కంఠం చాలా ముఖ్యం. వాయిస్ మాడ్యులేషన్ కోసం ఆయన రోజూ ఉదయాన్నే ఒక చుట్ట తాగేవారట. ఏదేమైనా కొడుకు తనను నిలదీయడంతో ఎన్టీఆర్ ఇకపై చుట్ట తాగకూడదు అని నిర్ణయించుకున్నారట. కాగా ఈ అలవాటుని నందమూరి బాలకృష్ణ కొనసాగించడం విశేషం. బాలకృష్ణ సైతం ఉదయాన్నే నిద్రలేస్తారు. లేచిన వెంటనే ఓ చుట్ట తాగుతారు. చుట్ట తాగడం వల్ల గొంతులోని శ్లేష్మం అంతా బయటకు పోయి కంఠం ఫ్రీ అవుతుంది. సినిమాల్లో డైలాగ్స్ చెప్పడానికి అది ఉపయోగపడుతుందని బాలకృష్ణ నమ్ముతున్నారు. బాలకృష్ణ డైలాగ్ డెలివరీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బాలయ్యను ప్రత్యేకంగా మార్చిన అంశాల్లో ఆయన డైలాగ్ డెలివరీ ఒకటి. ఎన్టీఆర్ మాస్ డైలాగ్ చెప్తే ఫ్యాన్స్కి పూనకాలే. థియేటర్స్ దద్దరిల్లిపోతాయి. ఆయన కంచుకంఠం వెనక రహస్యం ప్రతిరోజు ఉదయం ఒక చుట్ట తాగడమేనట. అది అలవాటుగా కాకుండా కేవలం గొంతు కోసం తాగుతారట.